GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.
ఈ సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఆర్టీసీ ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా బస్సులు బాగా నడిపి ఆదాయం కూడా బాగా బాగా లభించింది. ముఖ్యంగా సంక్రాంతి, ప్రీ సంక్రాంతి, పోస్ట్ సంక్రాంతి దాదాపు 14 రోజుల పాటు మాకు ట్రాఫిక్ బాగా వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ సెక్టర్ నుంచి, విజయవాడ సెక్టర్ నుంచి, విశాఖపట్నం సెక్టర్ నుంచి ఈ రద్దీకి అనుగుణంగా బస్సులు బాగా నడపగలిగాం. గత ఏడాదితో పోల్చుకుంటే దాదాపు 200 బస్సులు అదనంగా నడపగలిగాం. గత ఏడాది 300 బస్సులు నడిపిన ఆర్టీసీ ఈ సంవత్సరం 520 ప్రత్యేక బస్సులు నడిపి దాదాపుగా 1,20,00,000 రూపాయలు ఆదాయం సంపాదించింది. ఆదాయం అంటే గత ఏడాదితో పోల్చుకుంటే దాదాపు 70 లక్షల రూపాయలు అదనంగా ఆదాయం సంపాదించగలిగాం. సో మమ్మల్ని ఆదరించిన ప్రయాణికులకు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి బాగా బస్సులు నడపడంలో సహకరించిన మా సిబ్బంది, ముఖ్యంగా డ్రైవర్లు, కండక్టర్లు, అలాగే మెకానికల్ సిబ్బంది, సూపర్వైజర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ స్ఫూర్తి మాకు ఏంటంటే ఇటువంటి స్పెషల్ అకేషన్స్లో బస్సులు బాగా బాగా నడిపితే అటు ప్రయాణికుల రద్దీ క్లియర్ చేసి ప్రయాణికుల మన్ననలు పొందొచ్చు, ఆర్టీసీ కూడా ఆదాయం పెరిగేయడానికి అవకాశం వస్తుంది. ఇది తేటతెల్లమైంది ఈ సంక్రాంతి పీరియడ్లో మాకు. అలాగే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ జనవరి 15 నుంచి ఫిబ్రవరి 14 వరకు రహదారి భద్రత మాసోత్సవం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మా కండక్టర్లు, డ్రైవర్లు, మెకానికల్ సిబ్బంది కేటగిరీ ఎంప్లాయీస్కి ప్రస్తుతం ఆర్టీసీ జరుగుతున్న ప్రమాదాల మీద అవగాహన కలిగించి ఈ ప్రమాదాలు జరగకుండా చూడడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనే విషయం మీద ఒక అవగాహన రావడం కోసం ఒక నెల మొత్తం మీద మనం డిఫరెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహించుకోబోతున్నాం. ముఖ్యంగా డ్రైవర్ కండక్టర్లకు ప్రతిరోజు సెన్సిటైజ్ చేయడానికి డిపో మేనేజర్ స్థాయి అధికారులు ప్రతిరోజు కూడా సెన్సిటైజ్ చేస్తారు. అలాగే డ్రైవర్ల కండక్టర్లకి లైన్లో ఎక్కడెక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో అవి మేము ముందు ఐడెంటిఫై చేసిన ప్లేస్లన్నీ కూడా వాళ్ళకి ఆ నోటీస్ బోర్డు ద్వారా, ఆ రూట్ మ్యాప్ల ద్వారా, అలాగే MTD 0 card ద్వారా వాళ్ళకి ఆ సమాచారం వాళ్ళకి ఇవ్వబడుతుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళకి అవేర్నెస్ వస్తుంది. వాళ్ళు వెళ్ళే లైన్లో ఉన్న ఎక్కడెక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉందో తెలుసుకుంటే దానికి తగ్గట్టు ముందు జాగ్రత్త చర్యలు వాళ్ళు తీసుకుంటారు. రెండోది, ఈ మెకానికల్ సిబ్బంది కూడా ముఖ్యంగా ఈ సేఫ్టీ ఆస్పెక్ట్లో వాళ్ళకి అవేర్నెస్ పట్టుకొచ్చి బస్సులని కూడా త్వరగా ఇన్స్పెక్ట్ చేసుకుని, బస్సుల తాలూకు ప్రీవియస్ హిస్టరీ కూడా వెరిఫై చేసుకుని, ఏ బస్సులకి ఏం మెయింటెనెన్స్ చేయాలో చూసుకుని, సేఫ్టీ ప్రమాదరహితంగా ఉండడానికి బస్సులు ఏమేమి పనులు చేయించాలో అదొక స్పెషల్ డ్రైవ్ పెట్టి చేయిస్తాం. మూడోది ఏంటంటే ఈ ప్రమాదాలకి గురైన డ్రైవర్లు, గతంలో యాక్సిడెంట్ చేసిన డ్రైవర్లు, అలాగే బ్యాడ్ రికార్డ్ అంటే ముఖ్యంగా మద్యపానం సంబంధించిన రికార్డు కలిగి ఉన్నటువంటి డ్రైవర్లు ఎవరైనా ఉంటే కనుక వారిని వారి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం. వీటితో పాటు మధ్యలో మా అందరు ఎంప్లాయీస్ ద్వారా బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం, బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా. అలాగే మాతో పాటు ప్రయాణికులకు కూడా అవేర్నెస్ రావడం కోసం రోడ్ షోలు కానీ, అలాగే ముఖ్యంగా ఈ స్టూడెంట్ కమ్యూనిటీకి అవేర్నెస్ రావడం కోసం 3 డిపోల పరిధిలో ఉన్న కాలేజీ, హై స్కూల్ లెవెల్ పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ నిర్వహించి వాటిలో రోడ్ సేఫ్టీ మీద వాటిలో వచ్చిన ఉత్తమ ఎంట్రీస్కి బహుమతి ఇవ్వడం కూడా ప్లాన్ చేస్తున్నాం. సో వీటితో పాటు ప్రతి డిపోలో ఉన్న ప్రమాదరహిత ఉత్తమ డ్రైవర్లని ఐడెంటిఫై చేసి ఈ నెలాఖరులో ఫిబ్రవరి 14 జరిగే కంక్లూడింగ్ ఫంక్షన్లో డిపోకి ముగ్గురు చెప్పిన ఉత్తమ డ్రైవర్లు ఉత్తమ ప్రమాదరహిత డ్రైవర్లు ఐడెంటిఫై చేసి వారికి జిల్లాలో ఉత్తమ డ్రైవర్లకు ముగ్గురు ఉత్తమ డ్రైవర్లకు కూడా క్యాష్ అవార్డు ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం. సో దీంతో పాటు రోడ్ సేఫ్టీ అలవెన్స్ అని, సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ అని మేము ఒక అలవెన్స్ ఇవ్వబోతున్నాం. ప్రతి డ్రైవర్లు కూడా వాళ్ళ రికార్డు వెరిఫై చేసి వాళ్ళ లెంగ్త్ ఆఫ్ సర్వీస్ 5 ఏళ్ల వరకు యాక్సిడెంట్ ఫ్రీ రికార్డు ఉన్న వాళ్ళకి, 5 ఏళ్ల పైబడి 10 ఏళ్ల వరకు ఉన్న వాళ్ళకి, ఇలా డిఫరెంట్ స్లాబ్స్ ఉంటాయి మా దగ్గర. ఈ డిఫరెంట్ స్లాబ్స్లో ఉన్న డ్రైవర్లకి సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ ఇవ్వడానికి కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో ఇవన్నీ ఏంటంటే డ్రైవర్లని ఎడ్యుకేట్ చేయడము, రెండు డ్రైవర్లని కొద్దిగా స్ఫూర్తి కలిగించి వాళ్ళు మోటివేట్ చేసి ఈ క్యాష్ అవార్డు ద్వారా, ఈ సేఫ్టీ డ్రైవింగ్ అలవెన్స్ ద్వారా మోటివేట్ చేసి ప్రమాదాల సంఖ్య గణనీయంగా తగ్గించడానికి చేసే ప్రయత్నాల్లో భాగంగా ఇవన్నీ చేస్తున్నాం. సో డెఫినెట్గా ఈ చర్యల మూలన రాబోయే రోజుల్లో మన ప్రమాదాల సంఖ్య గణనీయంగా తగ్గుద్దని ఒక ఆశతో మేము చేస్తున్న ఈ ప్రయత్నం ఇది. Thank you very much.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre, Eluru.